కచ్చే అక్కల్లారా మాయక్కల్లారా.
శ్రీరామ రామచంద్రుడా.
అందమైన లోకేశు ఎడగాని పిచ్చే.
శ్రీరామ రామచంద్రుడా.
ఆ తండ్రి తల్లికి ఎట్లా మరుపయ్యో.
శ్రీరామ రామచంద్రుడా.
ఎడబోతివి కొడుక లోకేశ నీవు.
శ్రీరామ రామచంద్రుడు.
ఎడతీవి కొడుక నా కొడుక లోకేశు.
శ్రీరామ రామచంద్రుడా.
ఎడబోతివి కొడుక నా కొడుక లోకేశు.
శ్రీరామ రామచంద్రుడా.
నేనెట్లా మనిషి ఉందు నా కొడుక లోకేశు.
శ్రీరామ రామచంద్రుడా.
నాట వేంచాటోని ఆట వేంచుకుంటీ.
శ్రీరామ రామచంద్రుడా.
నేను ఆట వేంచి నీ నోట వేంచుకుంటీ.
శ్రీరామ రామచంద్రుడా.
నాకొక్క నౌకారి చేస్తావా నీ కొడుకా.
శ్రీరామ రామచంద్రుడా.
నీకొక్క బంగుల కలిసి రావో కొడుకా.
శ్రీరామ రామచంద్రుడా.
ఆ బంగులాల మరి ఎవరుండాలే కొడుకా.
శ్రీరామ రామచంద్రుడా.
ఆ ఎడబోతివి కొడుకా లోకేశ నీవు.
శ్రీరామ రామచంద్రుడా.
లోకేశు ఎడబోతివి.
శ్రీరామ రామచంద్రుడా.
హైదరాబాదకు నేను ఎట్లా పోదు కొడుకా.
శ్రీరామ రామచంద్రుడా.
అగ్గిలా నిన్ను కొడుక కాలా వేడిసిని.
శ్రీరామ రామచంద్రుడా.
నీ అందమైన మోకము ఎట్లా రావు.
శ్రీరామ రామచంద్రుడా.
నా భర్త ఉంటాడే కొడుకో.
శ్రీరామ రామచంద్రుడా.
ఆయా.